ఆంజనేయ నాకు కూడా ఏదన్నా ఒక పవర్ వస్తే బాగుండు. జిప్ అని రాజమండ్రి వెళ్ళిపోవాలి, టికెట్లు దొరకట్లేదు నాకు. రాజమండ్రి టికెట్లు దొరకట్లే. ఏదన్నా చిన్న దివ్యశక్తి లాగా ఏదన్నా చూసి లైటింగ్ కళ్ళలో ఏదైనా పవర్ వస్తే బాగుండు. సినిమా పండగ బరిలో ఒక సూపర్ హిట్ కొట్టేసిందండి హనుమాన్. చాలా బ్రహ్మాండమైన విజువల్స్ అండ్ విఎఫ్ఎక్స్ చూసుకుంటే రాజమౌళి గారికి పోటీ వచ్చాడేమో అన్నంత ఇదిగా ఉంది నిజంగా చెప్పాలంటే. అసలు జాంబిరెడ్డి తర్వాత ఒక మంచి హిట్ కొట్టాడు నిజంగా తేజ. చూడడానికి కుర్రోళ్ళ కనిపించిన సినిమాలో మాత్రం ఆంజనేయ స్వామిలా కనిపించాడు. చాలా బ్రహ్మాండమైన విజువల్స్ అండ్ ఫైట్స్ చాలా బాగున్నాయి, బాగా ఎంజాయ్ చేస్తారు. ఇందులో మా mass maharaja raviteja గారి క్యారెక్టర్ ఉంటుంది, కానీ ఆయన కనపడ్డు, మీకు సినిమా చూస్తే అర్థమవుతుంది. అండ్ సముద్ర గారి క్యారెక్టర్ అయితే మాత్రం గూస్ బంప్స్. కొన్ని కొన్ని సీన్లు, కొన్ని ఫైట్ సీన్లు కానీ ఆ దేవుడు కొన్ని కొన్ని షాట్లు ఉంటాయి కదా, అప్పుడు ఒక గ్రాఫిక్ అని ఏమైనా ఇప్పుడు ఒక కొండ లేపాడంటే దేవుడు అయితేనే లేపగలడు, నార్మల్ ఎవడు లేపలేడు. సో ఈ దేవుడు ఎండలోనే కనపడతాడు, చీకట్లో కనపడడు. ఈ ఆంజనేయ స్వామి డిఫరెంట్, ఇప్పుడున్న ట్రెండ్ అనమాట. ఈ ఎండ వస్తే మాత్రం అసలు మామూలుగా ఉండదు, షేక్ ఆడించేస్తాడు ఆంజనేయ స్వామి. కొంచెం చీకటి పడితే నార్మల్ ఆంజనేయ స్వామి అనమాట. పొరపాటున మా కానీ దరిద్రం, వాళ్ళ దరిద్రం బాగోక కానీ ఎండగానే వచ్చిందా అయిపోయినట్టే, ఇటు కొట్టేసినట్టే. సో సినిమా అయితే మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉందండి. ఇందులో అక్క తమ్ముడు సెంటిమెంట్ అయితే మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది. అంటే సినిమా అంటే బీభత్సమైన ఫైట్లు లేకపోతే ఇంకేదన్నా కాకుండా, సో ఒక మంచి కథ, దానికి తగ్గ ఒక మంచి ఎమోషన్స్, మంచి సాంగ్స్ అంటే హీరోయిన్ పర్ఫార్మెన్స్ ఇవన్నీ చూసుకున్నట్టయితే మాత్రం చాలా బాగుంది. పండగ బరిలో సంక్రాంతికి మంచి హిట్ కొట్టాడు మా తేజ. బాగా ఎంజాయ్ అమ్మా. ఇంకా నేను ఇంకా ఇంకా అయిపోయింది. ఇంకా guntur Kaaram టాక్ వచ్చింది, బాగా కారంగా ఉందంట. సో స్వీట్స్ అయితే మాత్రం కొంచెం బాగా షుగర్ ఎక్కువ ఉన్నాయి పట్టుకెళ్ళండి, ఎందుకంటే అది నాకు డైరెక్షన్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఏమన్నా ఎక్కడి నుంచి ఏమన్నా నీకు హిట్ టాక్ వచ్చేసింది. ఇంకా అది ఒంటి గంట షో పడుతుంది, ఎందుకంటే దాని మీద కూడా బాగా హైప్స్ ఎక్కువ ఉన్నాయి. సో థియేటర్ లేకపోయినా ఏమీ లేకపోయినా దేవుడు సినిమాని ఆపలేరు అని ఈ హనుమంతుడు ప్రూవ్ చేసుకున్నాడు. అదొక మాటలో చెప్పగలను నేను. రేటింగ్ ఫైవ్ ఫోర్ ఇస్తా బ్రో. ఓకే.